పులివెందుల మున్సిపల్ వచ్చే ఎన్నికల్లో టీడీపీ జెండా ఎగురవేస్తాం అని మున్సిపల్ చైర్మన్తో పాటు కౌన్సిల్ను గెలిపించుకుని కార్యకర్తలకు న్యాయం చేస్తామని పులివెందుల టీడీపీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్సీ బీటెక్ రవి అన్నారు. శుక్రవారం ఆయన టీడీపీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడుతూ వైసీపీ నాయకులు సతీష్ కుమార్ రెడ్డి వెంట ఉండే కార్యకర్తలకు ఎప్పుడూ నిద్రలేమి రాత్రులే గడుపుతున్నారని ఆయన పేర్కొన్నారు. వైసీపీలో మున్సిపల్ ఇన్ఛార్జితో పాటు వచ్చే మున్సిపల్ ఎలక్షన్లో వైసీపీ తరపున చైర్మన్గా దుష్యంత్ రెడ్డిని నియమించారని, జెడ్పీటీసీ ఎన్నికలలో ఎలాంటి స్ట్రాటజీని Madhusudan Reddy, market yard chairman Amarnath Yadav తదితరులు పాల్గొన్నారు.
తర్వాత నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక మీటింగ్ పెట్టుకొని ఆ మీటింగ్లో కూడా కొందరు మాట్లాడుతూ, తర్వాత ముఖ్యంగా సతీష్ రెడ్డి అన్న మాట్లాడుతూ, ఏదో మేము మొన్న ఎలక్షన్ జెడ్పీటీసీ ఎలక్షన్ చూసి మేమేదో చంకలు గుద్దుకుంటా అన్నట్టు, తర్వాత ఎవరిని మేము నామినేషన్ వేయనేము ఈసారి మా త అని మేమేదో ప్రచారం చేస్తానట్లు ఆయన చెప్పడం, అంటే ఎవరిని నామినేషన్ వేపించడం లేదంట, అదంట మనం అట్లా పోరాడాలా ఇట్లా పోరాడాలా అని నిన్న వచ్చి సతీష్ రెడ్డి అన్న చెప్పినది అదంతా. మీరు ఒక విషయం గమనించండి, అంతకుముందు జరిగిన ఎలక్షన్స్లో పదకొండు మందితో నామినేషన్ వేయించడం జరిగింది అందరూ కలిసి. ఎక్కడ అది నామినేషన్ వేయనీయకుండా ఎక్కడ ఏమన్నా జరిగింది? ఆ తర్వాత తర్వాత ఎలక్షన్ జరిగినప్పుడు కూడా చాలా అసలు ఒక్క చిన్న అవాంఛనీయ సంఘటన కూడా జరగలేదు. ఎక్కడా కూడా ఏం జరగకుండా ప్రశాంతంగా పోలింగ్ అయిపోయింది, ఎక్కడ అవాంఛనీయ సంఘటన జరగలేదు. కానీ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు ఆడేదో జరిగిందని మళ్ళీ రెండు ఫ్రీ రెండు బూతులు పోలింగ్ ఇచ్చిన తర్వాత కూడా అక్కడ కూడా మూడంచెల భద్రతా వ్యవస్థలో మీరు బాయ్కాట్ చేయండి అని ఎలక్షన్కు పిలుపిచ్చినా కూడా దాదాపు అరవై ఐదు నుంచి డెబ్బై పర్సెంట్ అక్కడ ప్రశాంతంగా పోలింగ్ జరిగింది. అక్కడ కూడా మీకు డిపాజిట్ రాలే. అంటే అంత ప్రశాంతంగా జరిగిన రీపోలింగ్ బూతుల్లో కూడా అది ఓట్లు వచ్చింటేది అన్నీ కలిసి మీకు వచ్చినట్టయింది. కాబట్టి ఇప్పటి నుంచే మీరు అంటే మీ మీరు ఎటు ఓడిపోతాం మేము అని ఇప్పటి నుంచే ఒక గ్రౌండ్, అంటే వాళ్ళ నామినేషన్ ఏనారంట వాళ్ళు ఏనేనంట అని చెప్పుకుంటూ ఆ తర్వాత ఇప్పటి నుంచే కూడా మీరు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటా ఆ తర్వాత ఉన్నారు. దానికి అసలు మేము ప్రజాస్వామ్య పద్ధతిలో మొన్న నామినేషన్లు వేసినారు, ఎలక్షన్ జరిగింది, తర్వాత అంతా కూడా జరిగింది. తర్వాత ఆయన ఇంకా మాట్లాడుతూ జెడ్పీటీసీ రిజల్ట్ చూసి ఆయనకు ఆయనకు నిద్ర